హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మెత్తగా ఉండే చపాతీలు చూపిస్తున్నానండి. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయొచ్చు, అంత మెత్తగా ఉన్నాయండి చపాతీలు. ఇవి ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పాలు అండి. ఈ పాలు వేయడం వల్ల చపాతీలు అనేవి చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి. అయితే ఒక గ్లాస్ వరకు పాలు తీసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని పిండి అంతా కూడా ముద్దలాగా అయ్యేటట్టు కలిపేసేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టేసేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని దీనిపైన ఒక గిన్నె పెట్టేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ ఉన్నాయి కదా పిండిలో, ఈ వాటర్ అంతా కూడా కలిసేటట్టుగా ఒక్కసారి పిండిని మంచిగా పిసుక్కోవాలండి. ఇప్పుడు వాటర్ ఉన్నాయి కాబట్టి పిండి ఎలా కనిపిస్తుంది, మెత్తగా కనిపిస్తుంది కదా. అయితే పిండి అనేది ఏం మెత్తగా అవ్వదండి. కొంచెం సేపు ఇలా చేయడం వల్ల పిండి అనేది గట్టి పడుతుంది. ఇలా నేను చూపించినట్టుగా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసేసుకొని నేను చూపించినట్టుగా పిండి మొత్తానికి ఒక్కసారి ఇలా రుద్దేసేసుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న పిండి తీసేసుకొని, అంటే కొంచెం కొంచెం పిండి తీసుకొని దీన్ని చిన్న చిన్న బిళ్ళల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. నేను చూపించినట్టుగా బిళ్ళలు చేసుకోవాలి. అలాగే ఒక పీట తీసేసుకొని పీట పైన కొంచెం పిండి వేసేసుకోవాలి. ఇలా పిండి వేసేసుకొని ఇప్పుడు ఒక పిండి బిళ్ళను తీసేసుకొని దీనిపైన కొంచెం ఒక రెండు డ్రాప్స్ అండి, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. రెండు డ్రాప్స్ వేసుకొని దీనిపైన అంతా ఒక్కసారి రుద్దేసేసుకొని దీనిపైన కొంచెం పిండి వేసేసుకోవాలి. వేసేసుకొని దీనిపైన మళ్ళీ ఒక పిండి బిళ్ళ పెట్టేసేసుకోవాలండి. నేను చూపించినట్టుగా పెట్టేసేసుకొని ఇప్పుడు వీటిని చపాతీలాగా చేసేసుకోవాలి. నేను చూపించినట్టుగా చేయాలండి. చపాతీలు చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి. అంటే పాలు వేస్తున్నాం కాబట్టి చాలా మెత్తగా వస్తాయి. మొత్తం పాలే కాకుండా కొంచెం వాటర్ కూడా వేసేసుకొని కలిపేసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మెత్తగా వస్తాయి చపాతీలు. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసేసుకోవాలి. ఈ పెనం కొంచెం వేడవగానే దీనిపైన ఒక రెండు మూడు డ్రాప్లు ఆయిల్ వేసేసుకోవాలి. అంటే ఫస్ట్ చపాతీ కాబట్టి కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకొని చపాతీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైన ఇంకొక రెండు మూడు డ్రాప్ల వరకు ఆయిల్ వేసేసుకొని వెంటనే వెనక్కి తిప్పేసేయాలండి. అలా కాకుండా కొంచెం సేపు అలాగే ఉంచినాం అనుకోండి, వెనక సైడు గట్టిగా అయిపోతుంది చపాతీ. అలా కాకుండా వెనక సైడు ఇంకొక సైడు వెంటనే టర్న్ చేసేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సైడు కాల్చుకోవాలి. కాల్చుకొని మళ్ళీ ఇంకొక సైడు తిప్పేసుకొని ఇంకొక సైడు కూడా ఇలాగే నేను చూపించినట్టుగా చపాతీని కాల్చుకోవాలండి. ఇప్పుడు కొంచెం మీకు నచ్చితే ఆయిల్ వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మంచిగా కాల్చుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. అలాగే మిగిలిన చపాతీ పిండి అంతా కూడా నేను చూపించినట్టుగా చపాతీలు చేసేసుకోవాలండి. చేసేసుకొని వీటన్నింటిని పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అంతే అండి. ఇలా చేయడం వల్ల చపాతీలు మెత్తగా అంటే చాలా మెత్తగా వస్తాయి. ఎవరైనా ఈజీగా తినగలుగుతారు, అంత మెత్తగా వస్తాయండి. ఇలా మెత్తగా రావాలంటే ఖచ్చితంగా పాలు వేసేసుకోవాలి. వేసుకోవడం వల్ల చపాతీలు మెత్తగా వస్తాయి. అంతే అండి. ఇలాంటి చపాతీలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.